అయిష్టంగా ఆవిరి చేయడం అనివార్యపు చర్యే అయిపోతుంది. విద్యల తల్లికి పిల్లల బాల్యాన్ని నైవేద్యం చేసి వారి భవిష్యత్తు బంగారం అవుతుందనే ఆశల పల్లకి ఎండమావై ఊరిస్తుంటే అయిష్టంగానే అందరితో పరిగెత్తడం అలవాటైపోయింది. ఆటపాటల యవ్వనం క్లబ్బు, పబ్బు సంస్కృతిలో దహనమైపోతూ విష సంకేతాల విశ్వానికి రూపునిస్తుంది. విజ్ఞాన వీచికల్ని పెంచే విద్య కార్పొరేట్ కబంధ హస్తాల్లో నిర్బంధమైపోతూ ధన అహంకార తిమిరానికి ఆశ్రయమిస్తుంది. అష్టదిక్పాలకి అయి కంప్యూటర్ వ్యాధి యువ హార్మోనుల్లో విస్తరిస్తూ నాలుగు గోడల మధ్య బాల్య వృద్ధుల్ని తయారు చేస్తుంది. నవనిర్మాణ యువత అంతర్జాల ఇంద్రజాల మాయకు అతుక్కుపోతూ నిర్వీర్య భవిష్యత్తుకు కారణమవుతుంది. సవరించే హెచ్చరిక చర్యలు చేయకపోతే, క్రమశిక్షణతో సమయాన్ని విభజించకపోతే, జీవన ప్రాధాన్యతలని విస్మరిస్తే అతి చేరువలోనే శూన్యులమైపోతాము. జ్ఞానమున్న అజ్ఞానులుగా మిగిలిపోతాము.